మంచిర్యాల జిల్లా వివేకానంద పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థుల ఆందోళన. తరగతులు నిర్వహించకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని మంచిర్యాలకు చెందిన వివేకానంద పాలిటెక్నిక్ కళాశాల యాజమాన్యంపై చర్యలు చేపట్టి తమకు న్యాయం చేయాలని కోరుతూ కళాశాల విద్యార్థులు ఉద్యమించారు. కళాశాలలో భాగస్వామ్యమైన కరస్పాండెంట్ సిద్ధయ్యకు చెందిన మందమర్రిలోని లిటిల్ ఫ్లవర్స్ ఉన్నత పాఠశాల వద్ద మంగళవారం కళాశాల విద్యార్థులు తమకు న్యాయం చేయాలని కోరుతూ పాఠశాల ఎదుట నినాదం చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ రానున్న నెలలలో తమకు సెమిస్టర్ పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో గత మూడు నెలలుగా తమకు ఎలాంటి తరగతులు నిర్వహించడం లేదని, కళాశాలలను సైతం మూసివేస్తామని తెలపడంతో తమ భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతున్నారు. ఈ పరిస్థితులలో తాము ఇతర కళాశాలలో చేరలేని పరిస్థితిలో ఉన్నామని, కళాశాలను యథావిధిగా నిర్వహిస్తూ తమకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లిన స్పందన కరువైందని తమ ఆవేదన వ్యక్తం చేశారు.
Down, down. We want justice. We want justice. We want justice. Management down, down. Management down, down. We want justice. We want justice. Management justice. We want justice. We want solution. We need solution. We need solution. For our problems. We need solution. For our problems. We want justice. We want justice. We want justice. Management down, down. Management down, down. We need solution. For our problems. We need solution. For our problems. Management down, down. Management down, down.
కాలేజ్కి వచ్చి ప్రాబ్లం ఏంటంటే కాల్ చేస్తే వివేకానంద పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి వచ్చినాం. ఈ సిద్ధయ్య సార్ ఇంకా నరసింహారావు అనే సార్ వివేకానంద పాలిటెక్నిక్ కాలేజ్ యొక్క మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ నుండి ఏం రెస్పాండ్ కూడా కావట్లేదు. టూ మంత్స్ నుంచి మేము యథావిధిగా కాల్ చేస్తున్నా కూడా వాళ్ళు ఏం రెస్పాండ్ అవుతలేరు. మండే లాస్ట్ మండే వస్తామని చెప్పి ఇప్పటి వరకు కాలేజ్కి రాలేదు. మేము కాల్ చేస్తే తను కాల్ స్విచ్ ఆఫ్ చేస్తున్నాడు. మేడం ఇప్పుడు మేము వచ్చి మేడం తోటి మేడం ఇట్లా మాకు రమ్మ మేడం కావాలి అని అంటే రమ్మ మేడం లేదు, తను లీవ్లో ఉన్నారని చెప్పింది. కానీ మాతో మాట్లాడింది ఈ స్కూల్ యొక్క లిటిల్ ఫ్లవర్ స్కూల్ యొక్క ప్రిన్సిపలే మాట్లాడిండ్రు. బట్ తను కొంచెం రూడ్గా మాట్లాడారు. మేము మేము యాజ్ ఏ స్టూడెంట్స్ ఎంత నీట్గా మాట్లాడినా కూడా తను అంత రూడ్గా మాట్లాడుతున్నారు. First of all you get out from the our institution అని అన్నారు. ఆ సార్ని అడిగితే సార్ లేరు అని చెప్తున్నాడు. చెంప వాళ్ళ కొడతా అని కూడా అన్నారు. కొన్ని యూజ్ చేస్తుంది రమ ఈ స్కూల్ యొక్క సిద్ధయ్య సార్ వాళ్ళ వైఫ్ మాట్లాడారు మాతోటి.
ఈ స్కూల్ ప్రిన్సిపల్ మేడం చెంప పలగొడతా అని.
మేము ఇప్పటికి కూడా తనని పిలిచి సార్ని పిలవండి అని చెప్తే సార్ లేడు, సార్ మాట్లాడు, మాకు ఉన్న కాలేజ్కి ఏం సంబంధం లేదు అన్నట్టుగానే తను మాట్లాడుతుంది. కానీ సరే మేము వచ్చి కాలేజ్లో మాట్లాడతామన్న మాకు నెక్స్ట్ మంత్ నుంచి సెమ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి మాకు కాలేజ్లో ఒక్క ఫ్యాకల్టీ సరిగ్గా లేదు, ఏం సిలబస్ కాలేదు, మేము ఎగ్జామ్స్ ఎట్లా రాసుడు, అసలు ఏం ఎక్విప్మెంట్స్ కూడా లేవు. ల్యాబ్స్ అని అంటున్నారు. ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అని ల్యాబ్ ఫీజు కట్టించుకున్నారు. కానీ మాకు వన్ ఇయరే కాలేజ్ నడుస్తుంది. మరి మేము నెక్స్ట్ టూ ఇయర్స్ ఎట్లా వెళ్ళాడు, మా సీనియర్స్ ఎట్లా అయిపోవాలి వాళ్ళది. తర్వాత ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అని ఉన్నది మాకు. తర్వాత కేసు చేస్తామని అనుకుంటా మాట్లాడుతున్నారు.
మీరు వెళ్ళకపోతే కేసు వేస్తా అని.
ఇక్కడ స్కూల్ నుంచి వెళ్ళకపోతే కేసు చేస్తామనుకుంటా మమ్మల్ని బెదిరిస్తున్నారు. Thank you.
త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళు ఏమన్నారు, ఫస్ట్ మీరు రండి, అడ్మిషన్స్ అప్పుడైతే రండి రండి అని కాల్ చేసిర్రు, ప్యాంప్లెట్స్ సెండ్ చేసిర్రు, అవన్నీ చేసిర్రు. మా పేరెంట్స్ని రమ్మని చెప్పిర్రు. మా పేరెంట్స్ వచ్చిన తర్వాత ఆ రోజు ఒక డేట్ ఇచ్చిర్రు, రమ్మని చెప్పిర్రు పేరెంట్స్ని. కానీ పేరెంట్స్ వచ్చిన తర్వాత వీళ్ళు ఎవ్వరు రెస్పాన్స్ రా కా- కాలే. ఇంకా కాల్ వారు కాలేజ్కి కూడా రాలేదు. ఇంకా మ- ఇంకా మేము ఇక్కడ వచ్చి అడిగితే మేడం ఏమంటుంది, మేము అంత పొలైట్గా మాట్లాడితే మేడం ఏమంటుంది, మీ first you get out from the institute అని అంటుంది. మళ్ళీ చెంపవలకు కొడతా అని రూడ్గా మాట్లాడుతుంది. మేము జస్ట్ ఒక క్వశ్చన్కి ఆన్సర్ కోసం రా- వస్తున్నాం సార్. మేము ఇక్కడ మాకు ఎడ్యుకేషన్ లేదు, ఏం లేదు, మాకు సెమ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మేము మాకు ఇక్కడ జస్ట్ ఇల్లు ఉన్నదని తెలిసింది కాబట్టి మేము వచ్చినాము. మేము స్కూల్కి వచ్చి ఇక రాలేదు.
ఎవరి దానికి చెప్పండి, ఏం కాదు.
వాళ్ళకి జస్ట్ స్కూల్ మాకు ఇలా ఇక్కడ హౌస్ ఉంది అని
అసలు ఏం రెస్పాండ్ అవుతలేరు, ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు.
వాళ్ళకి ప్రాబ్లం అయ్యేటట్టు రాలేదు.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినాం,
We want justice. We want justice.